నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో యాజ్ యూజువల్ ఈ రోజు కూడా మనము లైవ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో టుడే లైవ్లోకి వచ్చేసి మీరు వన్స్ మా చిన్ని నందనవనం అనేది, సో మన చిన్ని నందనవనం అనేది చూడ చూడండి. అండ్ ఎక్కువ బర్డ్స్ అనేవి ఎలా గ్రోత్ అవుతాయి, బర్డ్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఆ మొగ్గలు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయి, వాటి నుంచి ఫ్లవరింగ్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ అనేది మీరు చూడగలుగుతారు. అదేవిధంగా ప్రివ్యూస్ లైవ్లో కానివ్వండి, ప్రివ్యూస్ వీడియోస్లో కానివ్వండి, మనము ఎక్కువగా లీవ్స్ ఎల్లోయిష్గా మారడం గురించి, మొగ్గలు రాలడం గురించి మాట్లాడుకున్నాము. సో వాటి గురించి కొన్ని ఫర్టిలైజర్స్ అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. సో అదే కంటిన్యూగా ఇప్పుడు మనం ఏం ఫర్టిలైజర్స్ అనేవి ఏ టైంలో ఎలా ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ ఈ లైవ్లో మనం తెలుసుకుందాము. సో లైవ్ని స్టార్ట్ చేసుకునే ముందు అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ని విజిట్ చేసి చూసిన వారు మన లైవ్ని లైక్ చేయండి, సరేనా? సో మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మీరు లైవ్ చాట్ అనేది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ ఉన్న అందమైన ఫ్లవర్స్ అనేది ఒక్కసారి లుక్ వేసేయండి. అవి ఎలా ఉన్నాయో ఆ లైవ్ చాట్లో కూడా మీరు షేర్ చేయొచ్చు, లేదా ఫర్దర్గా అయినా కూడా మీరు కామెంట్ అనేది చేయండి. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈ టైంకి మనం లైవ్ అనేది చేస్తామని అందరికీ తెలుసు. సో మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. సో లైవ్ని విజిట్ చేసి మీ మొక్కలకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఏదైతే మనం లైవ్లో ఫర్టిలైజర్స్ గురించి ఎక్స్పెషల్లీ మనము ఈ మొక్కల్ని లైవ్లో చూడడం జరుగుతుంది. సో వాటి యొక్క గ్రోత్ పర్సంటేజ్ అనేది కూడా మనం లైవ్లో చూ చూడగలుగుతాము. సో కాబట్టి అందరూ లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొగ్గలు అనేవి చూడండి. మేము మనము నిన్న ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. టోటల్ ఫుల్లీ ఆర్గానిక్ అంటే ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్లా వర్క్ అవ్వడం జరుగుతుంది. లైక్ అన్ని కిచెన్ వేస్టేజెస్ ఏవైతే మనం వెజిటేబుల్ వేస్టేజెస్ని తీసుకుంటున్నామో, సో ఆ వేస్టేజెస్ని ఒకేసారి మనము ఒక్క ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ లాగా ఏదైతే మన మొక్కలకి సంబంధించి పెస్ట్‌కి సంబంధించి, ఆహ్, ఫంగిసైడ్‌కి సంబంధించి, మొక్కలు హెల్తీగా ఉండడానికి, మట్టి మిశ్రమానికి సంబంధించి, మొగ్గలు రావడానికి, సైడ్ బ్రాంచెస్ ఇంప్రూవ్ అవ్వడానికి, మొక్క గుబురుగా రావడానికి అది టోటల్ టోటల్‌గా వర్క్ అవ్వడం జరిగిద్దండి. సో, అదొచ్చేసి మనం all types of kitchen wastages, only vegetable wastages అండి. మనం ఇంకా బయట నుంచి ఎటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్‌ని తేవడం లేదు. అంటే బయట మార్కెట్‌లో కూడా అవైలబుల్‌గా ఉండడం జరుగుతది ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్. సో, వాటిని ఉపయోగించకుండా ఏవైతే మనము ఆహ్, కిచెన్‌కి రిలేటెడ్ మనం తినడానికి యూస్‌ఫుల్‌గా ఉండే వెజిటబుల్స్ వాటి నుంచి వచ్చే వేస్టేజెస్‌ని మనం ప్రిపేర్ చేసి మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవడం జరుగుతుంది. సో, అది మెయిన్ మోటివ్ మన మొక్కలు ఇంకా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి అండ్ ఫ్రూట్స్ టేస్టీగా రావడానికి, వెజిటబుల్స్ టేస్టీగా రావడానికి అవి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. సో, అందులో భాగంగా నిన్న మనం చెప్పుకున్న ఫర్టిలైజర్ అనేది చాలా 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 బాగా వర్క్ అవ్వడం జరుగుతది. సో, ఆ ఫర్టిలైజర్‌ని టుడే నేను ఇవ్వడం కూడా జరిగింది. సో, దానికి రిలేటెడ్ వీడియో మీకు త్వరలోనే మన ఛానల్లో అందుబాటులో ఉండడం జరుగుద్ది. ప్లస్ నిన్న ఎవరైతే లైవ్‌ని మిస్ అయ్యారో, సో వన్స్ ఆ లైవ్‌ని విజిట్ చేసి చూడండి, మీరు మీకు క్లారిటీగా ఆ ఫర్టిలైజర్ గురించి మీకు అర్థం అవ్వడం జరుగుతది. సో బేసిక్‌గా టుడే అయితే లైవ్ అనేది ప్రిపేర్ చేయాలి అనుకోలేదు, అందుకనేసి మనం వాటరింగ్ ప్రాసెస్ అనేది చేసేసాము. సో ఫర్దర్‌గా లైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. లేకపోతే ఈ లైవ్‌లోనే వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది మీకు అందుబాటులో ఉండేది. ఓకేనా? సో గార్డెనింగ్‌కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయండి. చాలామంది లైవ్‌ని విజిట్ చేశారు. లైవ్‌ని లైక్ కూడా చేసి ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్‌ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్‌కి మనము ఇప్పుడు చెప్పుకున్న ఫర్టిలైజర్ చాలా చాలా మంచిగా వర్క్ అవుతది. ప్లస్ ఈ సమ్మర్‌లో ఎక్కువ పెస్ట్ అటాక్ అనేది ఉంటుందండి. సో పెస్ట్‌కి సంబంధించి నేను లైవ్ ఒకటి త్వరలోనే ప్రిపేర్ చేస్తాను. సో మనకి మన మొక్కలకి పట్టిన పెస్ట్‌ని మనం ఎలా తొలగించాలి అనేది మీకు లైవ్‌లోనే చూపిస్తాను. ఏదైతే మనం పెస్టిసైడ్‌కి సంబంధించి కుంకుడుకాయలు, పసుపు, వెల్లుల్లి ఎక్కువ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్‌ని మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో ఆ త్రీ ఇంగ్రీడియంట్స్ వల్ల మీరు ప్రీవియస్ వీడియోస్‌లో అండ్ రీసెంట్‌గా నేను ఆ కుంకుడుకాయలకి రిలేటెడ్, పసుపుకి రిలేటెడ్ ఒక వీడియో లైవ్, అంటే ఆ వీడియోలోనే మీకు చిన్న చిన్న పెస్ట్ అటాక్ అయ్యి ఉంటే ఆ పెస్ట్ మొత్తాన్ని కూడా తొలగించి చూపించడం జరిగింది. ఇంకా ఓవరాల్‌గా మన మొక్క మొత్తానికి కూడా పెస్ట్ అటాక్ జరిగితే వాటిని కూడా మనం ఒక్క వాష్‌లోనే ఎలా తొలగించాలి అనేది ఫర్దర్‌గా నేను మీకు షేర్ చేస్తాను. దీనికి రిలేటెడ్ మనకి పెస్ట్‌కి సంబంధించి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్‌ని ఎప్పుడు కూడా వదలొద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వేపాకు ఫర్టిలైజర్. ఈ టైంలో కూడా మనకి సీజన్ ఏదైనా కానివ్వండి, ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అయ్యేది ఒక్కటే. కాకపోతే మనం సమ్మర్ సీజన్‌కి వచ్చేసరికి ఎక్కువ వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది చేంజ్ అవుతది. అండ్ నార్మల్ సీజన్స్‌లో అయితే మనం ఒక్కసారి వాటరింగ్ చేసినట్లయితే చాలు. ఆహ్, మనం ఒక టూ, త్రీ డేస్ వాటర్ చేయకపోయినా ప్రాబ్లం అనేది ఉండదు. రైనీ సీజన్ కానివ్వండి, వింటర్ సీజన్ కానివ్వండి. బట్ మనకి సమ్మర్‌కి వచ్చేసరికి టూ టైమ్స్ అనేవి వాటరింగ్ చేయాలి. ఎప్పుడు కూడా మొక్క సాయిల్ భాగం అనేది తడిగా ఉండే విధంగా, అంటే పూర్తిగా తడిగా కాకపోయినా కొంచెం తడిగా ఉండే విధంగా అయినా కూడా మనము చూసుకోవాలి. సో, అందుకనేసి ఆహ్, ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ మోతాదులో ఇవ్వడం జరుగుతది. లైక్ మనకి వింటర్స్ రైనీ సీజన్‌లో మనం వన్ డే ఫర్టిలైజర్ ఇచ్చినట్లయితే టూ, త్రీ డేస్ అనేది గ్యాప్ ఇవ్వడం జరుగుతది కదా! సో, అలా కాకుండా ఈ సమ్మర్ సీజన్‌కొచ్చేసరికి ఎక్కువ ఆహ్, ప్రతిరోజు ఇవ్వడం జరుగుతది. అదేవిధంగా టూ డేస్‌కి ఒకసారి ఇవ్వడం జరుగుతది. ఆహ్, హ్మ్, ఆహ్, మార్నింగ్ టైమ్స్ నార్మల్ వాటర్ చేసుకున్నా కానివ్వండి, ఈవినింగ్ టైమ్స్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ చేయాలి. సో, కాబట్టి అన్ని ఫర్టిలైజర్స్ ఒకటే. లైక్ మనం ఏమైతే వెజిటబుల్ వేస్టేజెస్‌తో ప్రిపేర్ చేస్తున్నామో అవే ఫర్టిలైజర్స్. ఎక్కువ ఆహ్, ఏమంటారు, హెవీ ఇంగ్రీడియెంట్స్‌ని తీసుకొనొచ్చి మనమేమి ఆ ఫర్టిలైజర్స్‌ని ప్రిఫర్ చేయట్లేదు. ఆహ్, మనం స్టార్టింగ్ నుంచి ఏమైతే చెప్తున్నామో ఆహ్, లైక్ ఆహ్, చాలా చాలా సింపుల్‌గా చీపెస్ట్‌గా దొరికే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఎగ్స్ కానివ్వండి, వెజిటబుల్స్‌లో ఎక్కువ మోతాదులో మనకి టూ ఇంగ్రీడియెంట్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతది. సో, అదొచ్చేసి మనకి పొటాటో ప్లస్ దోసకాయలు. సో, ఇవి రెండు అనేది ఒక చనిపోతున్న మొక్కను సైతం కూడా హెల్తీగా గ్రోత్ చేస్తాయి. అవి వాటి నుంచి వచ్చే హ్మ్. న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ మోతాదులో ఉండడం జరుగుతాయి. అంటే ఇన్‌స్టెంట్‌గా ఫాస్టెస్ట్ రిలీజింగ్ అంటారు కదా! సో, అంత త్వరగా అందులో ఉన్న న్యూట్రిషన్స్‌ని తీయడం జరుగుతది. సో, ఆ న్యూట్రిషన్స్ అనేవి సాయిల్ భాగంలో వెళ్ళేసి మన సాయిల్ భాగానికి కావాల్సిన న్యూట్రిషన్స్ ఆహ్, అందించడం జరుగుతది. అదేవిధంగా మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడానికి కూడా వర్క్ అవుతది. సో, ఇవి రెండు కూడా మీరు కంటిన్యూస్‌లీ మన మొక్కల మీద యూజ్ చేయొచ్చు. పొటాటో పీల్స్ మీరు ఎక్కువగా హ్మ్. వేస్టేజెస్ అనేది ఇవ్వకుండా, అంటే సాయిల్ భాగంలో ఎక్కువ వేస్టేజెస్ ఇవ్వదలుచుకోలేదు అనే ప్రాసెస్‌లో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అంటే ఆ వేస్టేజెస్‌ని ఇప్పుడు దోసకాయ పీల్స్ కానివ్వండి, లేదా పొటాటో పీల్స్ కానివ్వండి, హోల్ పొటాటో లేదా హోల్ ఆనియన్ అదేవిధంగా హోల్ కీర దోసకాయ కానివ్వండి, యెల్లో కలర్ దోసకాయ, వాటన్నిటిని కూడా మీరు మిక్సీ పట్టేసేయొచ్చు. బట్ మనం యెల్లో దోసకాయ యూజ్ చేసేటప్పుడు అందులో సీడ్స్ అనేవి తీసేసేయండి. ఇప్పుడు ప్రెజెంట్ నేను ఏమైతే మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి ఈ లైవ్‌లో షేర్ చేస్తున్నానో, సో వాటికి రిలేటెడ్ అన్ని వీడియోస్ డీటెయిల్డ్‌గా మన ఛానల్‌లో అందుబాటులో ఉన్నాయి. సో ఇవేమి నేను కొత్తగా చెప్తున్న ఫర్టిలైజర్స్ ఏమీ కాదు. ఎవరైతే న్యూ విజిటర్స్ ఉంటారో ఛానల్‌కి, అదేవిధంగా చాలామంది న్యూ విజిటర్స్ మన ఛానల్‌ని విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి చెప్పడం జరుగుతున్నాయి. సో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ లైవ్‌లో నేను మీతో షేర్ చేస్తున్నాను. అంటే చాలామంది కొన్ని కొన్ని వెజిటేబుల్స్‌ని అంటే ఈ ఈ వెజిటేబుల్స్ మన మొక్కలకి వర్క్ అవ్వవు. అంటే అది ఈ వెజిటేబుల్స్ మన మొక్కలకి ఇవ్వకూడదు అనే డౌట్స్ ఉంటాయి. ఓకేనా? సో అలా ప్రాసెస్ ఏమీ లేకుండా అన్ని రకాల వెజిటేబుల్స్ అనేవి ఇవ్వచ్చు అనే దాని గురించి ఈరోజు ఈరోజు మనం టాపిక్ అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. సరేనా? సో మనం ఏం మాట్లాడుకుంటా ఉన్నాము? వెజిటేబుల్స్ గురించి, పొటాటో పీల్స్ గురించి, దోసకాయ పీల్స్ గురించి, కీరా దోసకాయ పీల్స్ గురించి, ఏమైతే పొ ఏమైతే వెజిటేబుల్స్ ఉంటాయండి, ఆ వెజిటేబుల్స్ మొత్తానికి కూడా మనకి ఏమైతే కూర చేసుకోవడానికి పనికి రావో వాటన్నిటినీ కూడా మనము మిక్సీ పట్టి కానివ్వండి, లేదా వాటిని వాటర్‌లో ఫర్మెంటేట్ చేసి కానివ్వండి, మన మొక్కలకి ఇచ్చేసేయొచ్చు. స్ట్రాంగ్‌గా ఆహ్, స్ట్రాంగ్ న్యూట్రిషన్స్ అనేవి మనకి కావాలి అంటే డైల్యూట్ ప్రాసెస్ అనేది తక్కువ చేసుకోండి. అంటే మన మొక్క ఎదిగే ప్రాసెస్‌ని బట్టి, మొక్క మంచిగా ఎదుగుతుంది అయినా గానీ దానికి స్ట్రాంగ్ న్యూట్రిషన్స్ ఇవ్వాలి అంటే అది ఓవర్ స్ట్రాంగ్ అయిపోతది. మొక్క అనేది ఢీలా పడిపోతది. సో, అలా కాకుండా తగిన మోతాదులో ఏదైనా కానివ్వండి, మీరు just one is to five ratio అంతే చాలు. దానికన్నా మీరు ఎక్కువ మోతాదు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ మీరు మినిమమ్ టు మినిమమ్ ఒక ఫైవ్ డేస్ అలా చేసుకున్నట్లయితే one is to ten ratio తీసేసుకోండి. Normal one day or two days మీరు చేసుకున్నట్లయితే one is to five ratio తీసుకోండి. మార్నింగ్ టైంలో కూడా మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకొని ఈవినింగ్ టైమ్స్‌లో ఈవినింగ్ టైమ్స్‌లోకి వచ్చేసి మీరు ఆ ఫెర్టిలైజర్‌ని ఇస్తున్నట్లయితే మీ మొక్కల యొక్క క్వాంటిటీని బట్టి, అంటే మీ మొక్కలకి ఎంత వాటర్ పడతదో ఆ క్వాంటిటీ అనేది మీరు తీసుకోవచ్చు. లేదా one is to one ratio లేదా డైరెక్ట్‌గా ఆ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేసేయొచ్చు. ఓకేనా? సో సో ఎక్కువగా నేను చెప్పేది డైల్యూట్ ప్రాసెస్ అనేది తగ్గించండి. ఎప్పుడైతే మనకి మనం ఓవరాల్‌గా ఎక్కువగా ఇస్తున్నది రైస్ కడిగిన వాటర్, ఆహ్, అదర్ ఆ పప్పు దినుసులు అవన్నీ ఉంటాయి కదా! సో, అవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతది. నేనైతే అవి వాటిని నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. సో, వాటి వల్లే మనకి ఇంత రిజల్ట్. దాని తర్వాత మిగిలిన వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్‌కి రిలేటెడ్ మొత్తం కూడా యాడ్ చేయడం జరుగుతది. ఏదైనా కానివ్వండి, మనం ఫ్రూట్స్‌కి సంబంధించి, వెజిటబుల్స్‌కి సంబంధించి ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నామంటే అందులో బియ్యం కడిగిన వాటర్ అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. అది లేకపోతే మన మొక్కలకి ఆహ్, మంచి న్యూట్రిషన్స్ అనేవే లేవు. సో, బేస్ అంటారు గదా! ఆ బేస్ అనేది మన మొక్కలకి రైస్ కడిగిన వాటర్, ఎస్పెషల్లీ రేషన్ రైస్ కడిగిన వాటర్‌లో ఎక్కువ పిండి పదార్థం ఉంటది కాబట్టి అది చాలా చాలా మంచిగా వర్క్ అవుతది. ఓకేనా? సో, మనకి కామెంట్స్ వచ్చేసి ఫెయిత్ గారు nice plan sister, good explanation. Thank you అండి. సో, కొత్తగా విజిట్ చేసినట్లున్నారు. ప్లీజ్ మన రజారా వ్లా సారీ Najara Vlogs ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హనీ బీ గా గారు లెమన్ ట్రీ గ్రోయింగ్ చెప్పరా సిస్? ఓకే అండి. ఇప్పుడు మీరు ఏదైతే మనం లైవ్‌లో కంటిన్యూ చేసుకున్నామో అన్ని ఫెర్టిలైజర్స్ గురించి అవన్నీ కూడా మీరు లెమన్ ట్రీకి ఇవ్వ సారీ లెమన్ ట్రీకి ఇవ్వచ్చు. అదే విధంగా ఎస్పెషల్లీ మన లెమన్ ట్రీ వచ్చేసి ఎక్కువ బుషీనెస్ రావాలి అంటే ఆహ్, చాయ్ చాయ్ పత్తి ఉంటది కదా! So, tea powder. Tea powder అనేది మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చినట్లయితే అందులో ఉండే నైట్రోజన్ ప్లస్ పీహెచ్ లెవెల్స్ ఇంకా మిగతా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఎస్పెషల్లీ ఆహ్, నిమ్మ చెట్టుకి ఇది చాలా మంచిగా వర్క్ అవుతదండి. ఇవన్నీ కూడా ఫెర్టిలైజర్స్ కంటిన్యూ చేయండి. అదేవిధంగా వీక్లీ వన్స్ కాకపోయినా ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి ఆహ్, టీ పౌడర్ యాడ్ చేసేసి ఇవ్వండి. జస్ట్ వన్ టీ స్పూన్ వేసేసుకొని వన్ లీటర్ ఆఫ్ వాటర్‌లో యాడ్ చేసేసి దాన్ని ఫ్యూ సెకండ్స్ అంటే అందులో కలర్ చేంజ్ అవుతది కదా! సో, మనం వాటర్ యాడ్ చేసిన ఫ్యూ సెకండ్స్ తర్వాత సో, అలా కలర్ యా చేంజ్ అయిన తర్వాత డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఆ వాటర్‌ని ఇచ్చేసేయండి. హెల్తీగా ఉండడం జరుగుతది. ఓకేనా?
సో జామ చెట్టు గురించి. సో జామ చెట్టు గురించి మనం ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ ఇచ్చేసేయండి, వెజిటేబుల్స్ వాటర్ ఇచ్చేసేయండి. సాయిల్ భాగంలో ఎక్కువ మోతాదులో బూస్ట్ అనేది ఇవ్వాలి. అంటే కిచెన్ వేస్టేజెస్ లైక్ అదేవిధంగా కౌ మాన్యూర్ ఇది ఒక్కటి కూడా కన్ వేసేసుకొని సాయిల్ భాగాన్ని ఎక్కువ స్ట్రాంగెస్ట్ చేసేసుకుంటే మనం జామ చెట్టుని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అండ్ మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తామో అవన్నీ కూడా ఇచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ భాగాన్ని మంచిగా అంటే మంచి న్యూట్రిషన్స్తో నిండే విధంగా చూసుకోవాలి. అవి వచ్చేసి మనకి అందులో కౌ మాన్యూర్, కిచెన్ వేస్టేజెస్, నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి, తర్వాత నీమ్ పౌడర్, వీటన్నిటిని కూడా యూజ్ చేయండి. సరేనా? So thank you for your valuable informations. Thank you అండి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫర్దర్గా ఇటువంటి చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ మనము ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఎనర్జీ కూడా మనము ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా చాలా చాలా సింపుల్గా మనం ఏదైతే ఇంట్లో వర్కింగ్ ప్రాసెస్లో చేసేసుకుంటామో సో అటువంటి వాటి నుంచే మనము ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేసుకోవచ్చు. లైక్ మీకు మీకు ఏ ఇష్టం అంటే మీకు ఇష్టమైన ప్లాంట్స్ని ఏవైతే ఉన్నాయో సో వాటిని ఈజీగా గ్రో చేసుకోవచ్చు, ఎటువంటి స్ట్రెస్ లేకుండా. సో ఆ గ్రో చేసే విధానం మనం చూసుకున్నట్లయితే మనము హెల్దీగా ఉంటాము అండ్ నేచర్ కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. కాబట్టి సో అందరూ కూడా గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయండి. అండ్ చాలా సింపుల్గా ఎటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి మనం కొనుక్కోకుండా, బయటకి వెళ్లకుండా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇచ్చేసేయచ్చు. సో అలా మీరు చూసేసుకోవాలంటే మన Najara Vlogs ఛానల్ని విజిట్ చేయాల్సిందే. విజిట్ చేసి అందులో ఉన్న అన్ని అన్ని ఫెర్టిలైజర్స్ని వాష్ చేయాలి. ఓన్లీ విజిట్ చేయడమే కాదు, అన్ని వాష్ చేసేసి మీరు మీ మొక్కల మీద ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేసేసుకున్నట్లయితే ఎలాగైతే మీరు లైవ్లో ఇంత అందంగా ప్లాంట్స్ని చూస్తున్నారో అదే విధంగా అన్ని రకాల ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో టుడే లైవ్ ఇదే. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఫ్లవర్స్ అన్నీ చూశారు కదా, ఆ ఫ్లవర్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Every video, every live, every post, every short ఎప్పుడైతే మీరు చూస్తున్నారో అప్పుడు కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే న్యూగా గార్డెనింగ్ స్ప్రెడ్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ చాలా చాలా ఈజీగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. సరేనా? పద్మావతి గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి. హనీబీ గారు గుడ్ లైఫ్, thank you అండి, thank you so much. So మనం లైవ్ అనేది క్లోజ్ చేసుకుంటున్నాము. ఎవరైతే ఇంకా విజిట్ చేస్తున్నారో సో ఆఫ్టర్ that upload అయిన తర్వాత కానివ్వండి, మీరు లైవ్ని విజిట్ చేసి చూడండి. అంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫర్టిలైజర్స్ అనేవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాము, ఇచ్చేయడం జరుగుతుంది. బట్ రిజల్ట్ అనేది మనం ఊహించలేనంత రేంజ్లో రావడం జరుగుతుంది. అంత అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్ అనేవి. అవన్నీ కూడా అన్ని వీడియోస్లో కూడా మీరు చూస్తానే ఉన్నారు. ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.